తగ్గిస్తారు ఎవరైనా అయితే.
శ్రీకారము శుభకరమగు లోకక్షేమంకరమౌతు లోపములుడుపను చీకాకు చింత బాపుచు నేకాలము జయమునిడుము శ్రీఫలరంగను గిరిజాసుతు కరుణాకరు కరిముకున ఏకదంతు గణముల కదిపును సురముని గణ సంసేవితు వర విఘ్నేశ్వరుని కొలుతు పయని భక్తిన్. చదువుల తల్లి సరస్వతి కుదురుగా నా జింహ పైన కురిమి వలయం చదువరులు సంతసింపగా మధురములగు వాక్కునీయ మదినే కొలుతు. ఆ జగన్మాత కరుణా కటాక్షాలు లేకపోతే మనం ఏమాత్రము మాట్లాడలేము. నాకు పినపళ్ళ గ్రామంలో
స్టార్ట్ చేయి వీడియో.
విస్సా వెంకట ప్రభాకర్రావు గారు, గంగమ్మ గారు, మా అక్కయ్య గారు, బావగారు వారితో తరచూ ఇక్కడికి వచ్చే ఏర్పాటు జరిగింది.
ప్రసాదరావు, ప్రభాకర్ రావు.
అందులోనూ గాన కళాకోవిదుడైనటువంటి విస్సా ప్రసాద్ ఆయన కూడా నాకు ప్రాణ స్నేహితులు. చిన్నప్పటి నుంచి మేమంతా కలిసిమెలిసి ఉన్నటువంటి వాడు. ఆ కారణం చేత తరచూ రావడం, మా పెద్దబాబు గారు అయినటువంటి విస్సా వెంకట్రావు గారు చక్కని పద్యాలు రాస్తూ అద్భుతమైనటువంటి తేట తెలుగులో అందరికీ అర్థమయ్యే విధంగా పద్యాలు రాస్తూ వెంకటేశ్వర స్వామి మీద స్తుతిస్తూ ఆయన రాసిన పుస్తకం నాకు ఇచ్చారు. ఆ పుస్తకాన్ని నేను అచ్చయించి స్వామివారి దివ్య సన్నిధికి నడిచి వెళ్ళి అక్కడ సమర్పించడం జరిగింది. ఆ ప్రభావం వల్ల నాలో వెంకటేశ్వర స్వామిని దయ అపారంగా కలిగి నేను సభలు కానీ సాహిత్య సభలు కానీ ఎక్కడైనా మాట్లాడేటువంటి అవకాశం కలుగుతుంది. అంచేత నేను నిత్యము ఆయన్ని స్మరిస్తూ ఉంటాను. ఆయన రాసిన వెంకటేశ్వర స్వామి స్తుతిలోని పద్యాలతో ప్రారంభిస్తాను. భావమునందు సంఘటిత భక్తి తరంగములన్నీ ఒక్కచో ప్రోవుగా చేసి కూర్చి తిని ముందుగా నీకొక పులహారము. భావమునందే కాక మరి భాషను దోషములున్న ఎంచకం కావకు భక్తి యత్నమును తండ్రిగా చేకును వెంకటేశ్వర. నా భావాల్లో కలిగినటువంటి భక్తి తరంగాలన్నీ పద్యాల రూపంలో ఒక మాలగా తయారు చేసి నీకు సమర్పిస్తున్నాను స్వామి. నా భావంలో కానీ భాషలో కానీ దోషాలు ఉన్నట్టయితే క్షమించవలసిందిగా కోరుతూ శ్రీ పురుషోత్తమ సుగుణశేఖర సుందర రూప మాధవ పాప విదూర భక్తజన బంధవ ఆశ్రిత పరిజాతమా తాపసవందిత నిఖిల దానవ మర్దన లోక పావన శ్రీ పరమాత్మ నిన్ను పొగడ సేవకుడెంతట వెంకటేశ్వర. వెంకటేశ్వర స్వామికి అనేకమైనటువంటి పేర్లున్నాయి. ఆపద ముక్కులాడనుచు అచ్యుతుడంచు అనంతుడంచు నిన్ను శ్రీపతి శంఖచక్రధరు శేషగిరి శనివాసుడంచు నిన్ను ఆపై శ్రీనివాసుడని అంబుజనాభుడ శేషతల్పుడను వాపురయన నామములు భక్తులు కొలుతురు వెంకటేశ్వర. విస్సా వెంకటరావు గారికి పంతొమ్మిది వందల ముప్పై ఏడు పంతొమ్మిది వందల అరవై నాలుగులో స్వామివారి దివ్య దర్శనం అయ్యేటువంటి భాగ్యం వచ్చింది. కార్లు సదుపాయం ఉన్నా కాలినడకనే ఆ స్వామివారిని దర్శించడానికి వెళ్ళారు. దానిలో కలిగేటువంటి అద్భుతమైనటువంటి భక్తి తరంగాలన్నీ పద్యాల రూపంలో అంతరించిపోకుండా ఉండాలనే సంకల్పంతో పుస్తక రూపంలో వేశారు. అవి స్వామివారికి ముడుపులా సమర్పిస్తున్నారు. ఆ పద్యాలు: ఆకలి దప్పులను మరచి ఆస్తికులందరూ ఆత్మశాంతికై ప్రాకుచు దొర్లుచు శ్రమకు పాల్పడి కొండల నెక్కి వచ్చి నీ వాకిట చేరి నిల్చెదరు వాపిరి గొంచును దర్శనార్థమై సాకెదవందరిందయము సంతసమొప్పగ వెంకటేశ్వర. అలాగా కొండను చేర బస్సులను కూర్చిరి భక్తుల మేలు కోసమై ఎండకు వానకు వెరవ వెరవకెందరో భక్తులు పాదచారులై కొండకు వత్తురయ్య తమ కోర్కెలు తీరిన కారణంబునన్ వెండియు నీ కృపారసము పెక్కన చిల్కవే భక్త కోటిపై కొండల నేడు నెక్కి అట కొలువును తీర్చుట గొప్ప మా ప్రభు గుండెలు చేత పట్టుకుని గుప్పిట జీవములుంచి నీపయన్ మెండగు భక్తితో జనులు మెలగవత్తురు కొండలెక్కి నీ వండగ నుండ ఏమి భయము అర్థశరణ్యుడ వెంకటేశ్వర. ఆ వెంకట్రావు గారికి మా బావగారు అంటే చాలా అపారమైనటువంటి ప్రేమ. ఆయన మీద చిన్న ఓ పద్యం రాశారు ఆయన. చిన్నతనంబునందునని చేరి ప్రభుత్వపు సేవలందునను మన్ననలందుకొంటివి సమర్థుడవంచును కార్యదక్షతను మిన్నగ వృద్ధి చెందితివి మెల్లగపై అధికారి కోవకు ఎన్నగ నీదు ప్రజ్ఞకిక ఎవ్వరు సాటి ప్రభాకరాయికను అని ఆయన మీద చక్కగా సందర్భంగా ఏదొచ్చినా చేసుకో.
మా తాతగారు కూడా రాశారు. తమ్ముడు తమ్ముడు మీద రాశాడు.
మరొక విషయం ఏమిటి చెబుతున్నాను, బ్రతుకునందు పేరు రాకుండా పోవచ్చు. బ్రతుకులో కొంతమందికి పేరు రాకపోవచ్చు. ఎంత ప్రతిభ ఉన్న ప్రజ్ఞులకు, ఎంత ప్రతిభ పాండిత్యం ఉన్నా వాడికి పేరు రాదు. ప్రతిభ తక్కువ ఉన్న ప్రఖ్యాతి గనవచ్చు. లలిత లౌక్య చాకచక్యమున్న, లలిత లౌక్య చాకచక్యం ఉంటే మరి విశ్వప్రసాద్ గారు ఎంత పాండిత్యం ఉందో, అన్ని రకాలైనటువంటి సంగీత సాహిత్య సకల కళలకును ఆలవాలము. సంగీతం, సాహిత్యం అన్నీ, బుర్రకథ ప్రవీణుడు, ఉపాధ్యాయుడు, ఆదర్శ ఉపాధ్యాయుడు, అన్ని రకాలు వచ్చిన పేరు, అన్ని రకాలైన యంత్రరాజ్యాలు తంతువుల మీద వాటిని వాయించేటువంటి పేరు రాలేదు. పేరు రాకపోవడానికి కారణం ఏంటంటే ఆశ్రయింపు లేకపోవడం. అంచేత ఆయన ఆత్మసాక్షిగా ఇప్పుడు ఒక రాజుని మనం గుర్తు చేసుకుంటూ ఆ విశ్వ ప్రభాకర్ రావు గారు వారి వీధులు సృష్టించవచ్చు, బంధుమిత్రులు కూడా ఉండి వారి కుటుంబంలో ఉండేటువంటి వాళ్ళ మనవలు ఒక్కొక్కడు మరి సాయి ఉన్నాడు అనుకోండి, గాన కళాపూజ వాళ్ళ నాన్నగారి పాండిత్యం చదువు వచ్చింది అతనికి. మరి సేవాభాగ్యం అనేది మరి రాజుగారిని చూస్తే మనం చేయాలి. ఎక్కడైనా ఏ కార్యక పెళ్ళిళ్ళు ఎక్కడైనా వచ్చినా అతను చేసేటువంటి మహత్తరమైన సేవకి మనం చేసుకోగలం. మరి శివ ఉన్నాడంటే అదో రకమైనటువంటి అంకిత భావంతో, గౌరవ భావంతో చూస్తూ ఉంటే పెద్దల యందు గౌరవము, పిన్నల యందు అపార ప్రేమ. అలాగే వెంకట ఉన్నాడంటే ఆ వెంకట చక్కగా వాడు మామగారికి సేవ చేశాడు, వాళ్ళ తాతగారికి సేవ చేశాడు. ఆ సేవా ఫలితం ఊరికే పోదు. అంచేత అతనికి ప్రభుత్వోద్యోగం లభించడం కారణం. అంచేత ఏంటంటే ఆ యొక్క ఆ దాన ధర్మాలు ఏమి చేసినా సరే ఆ భగవంతుడు చేసింది. చేసితి దాన ధర్మములు, చేసితి నన్నుయో తీర్థయాత్రలను, చేసితి పుణ్యకార్యములు, చేసితి నన్నుయో దైవ పూజలను, చేసితి నన్ని చేతనొక చిల్లియు గవ్వయు లేకపోయినను చేసి తినంటే గాని అవి చేసినదంతయు నీవేగా ప్రభు అని మనం చేస్తాం. కానీ అవి చేసినదంతా ఆయనే అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించవలసినటువంటి విషయం ఉండాలి. అంచేత
క్షమించాలి, చిన్న భావావేశం. ఇప్పుడు ఇందాక సేవాభావం గురించి మా తమ్ముడి గురించి మాట చెప్పారు కదా, చెప్తున్నప్పుడు ఇప్పుడు ఉదాహరణకి తద్దినం పెట్టేవాడి తమ్ముడు అంటారు, వాడు పక్కన కూర్చుంటాడు, ఆ కర్త నడిపిస్తుంటాడు.
అవును
ఇప్పుడు నా భావావేశం ఏంటంటే పుణ్యకార్యాలు చేసేవాడికి అన్నగారు హోదాని వాడు నాకు కల్పించాడు. వాడు అంతా వాడు చేస్తుంటాడు, ఆ పేరేమో నాకు పెట్టు పెడుతుంటాడు అనమాట.
చేసిన వాడు
అంచేత ఒక కొత్త సామెతని ఒక
మీకు తాతగారు ఉత్తరం రాశారు కదా, మీకు తాతగారు ఉత్తరం రాశారు కదా,
అబ్బాయికి సలహా ఇవ్వడం కూడా
అది
ఆ
మరి చాలా
ఒక ఒక కొత్త సామెతను వాడు
ఉత్తరం చెప్పండి.
ఆ భావన ఒక అబ్బాయికి కలగడం
పుట్టించాడు. వాడు చేసే అది వాడు వాడు కార్యక్రమాలు, వాడు పుణ్య కార్యక్రమాలు చేసే అన్నగారు అనే సామెతని వాడు చేయడం ద్వారా వాడు అన్నీ వాడే చేస్తుంటాడు పాపం. నేను నాకేమో నన్ను అలా కూర్చోబెడుతుంటాడు అనమాట.
ఆయన ఈయన ఆయనకు ఉత్తరం రాశారు, ఆయన ఆ ఉత్తరానికి
అది అది వాడు ఔన్నత్యం, వాడు
చాలా
పద్యభావం కూడా చెప్పాడు.
ఇంకా అలాగా అలా చే అలా చేస్తూ ఉండాలి.
మంచి మంచి భావన ఆ అబ్బాయికి.
సంతోషం. మీరు కొనసాగించండి.
ఈయన అప్పుడప్పుడు విస్సా వెంకట్రావు గారు రేడియోలో ఆకాశవాణికి సమస్య పూర్ణాలు పంపుతూ ఉండేవారు.
నీ మీద అలా.
నేను వింటూ ఉండేవాడిని. ఆ సమస్య పూర్ణాలు చూసుకుని నేను ఒకసారి వేసాను అనమాట. ఆ సమయంలో నేను డిపార్ట్మెంట్ టెస్ట్ ఒకటి పాస్ అయ్యాను. పాస్ అయ్యి చాలా బాగున్నాయండి మీ సమస్యలు అనగానే ఆయన నాకు ఉత్తరం రాశాడు. అందెను నీ శుభవార్తయు అందెను నీ విజయమునకు అభినందనములు.